ప్లీజ్ ఈ వీడియోని pregnant గా ఉన్న వాళ్ళైతే తప్పకుండా చూడండి, లేకపోతే ప్రెగ్నెంట్ లేడీస్ కి షేర్ చేయండి. ఇప్పుడు నేను మీతో 2 పాయింట్స్ గురించి మాట్లాడతా. నెంబర్ 1, బిడ్డ రంగు. పుట్టబోయే బిడ్డ తెల్లగా పుట్టాలని ఏ తల్లైనా కోరుకుంటుంది. సెకండ్ వన్, జెండర్ గురించి. ఇప్పుడు ఎందుకమ్మా ఈ టాపిక్ మాట్లాడుతున్నావు అని అంటున్నారా? రీసెంట్ గా నేను కళ్ళు మంటగా ఉన్నాయని చెక్ చేయించుకోవడానికి వెళ్ళా. అప్పుడు నా ముందు ఉన్న ఆమె ప్రెగ్నెంట్, మా చిన్న పాప తెల్లగా ఉందనేసి ఏమైనా టిప్స్ చెప్పండి బేబీ తెల్లగా పుట్టడానికని నన్ను అడిగింది. తనతో చెప్పిన విషయాలు మీతో షేర్ చేసుకోవాలనిపించింది ఈ రోజు. సరే, టాపిక్ గురించి మాట్లాడేస్తా. నేను బల్ల గుద్ది చెప్తున్నా, పుట్టబోయే బిడ్డ రంగు అనేది మన చేతిలో ఏమి ఉండదు. వాళ్ళకి ఎవరి జీన్స్ ని ఇస్తాడో ఆ దేవుడు నిర్ణయం. జ్యూస్ తాగాలి, కుంకుమ తినాలి, ఎగ్స్ తినాలి, పాలు తాగాలి, బెల్లం తినాలి, ఇవన్నీ మన బ్లడ్ ను పెంచుతాయే కానీ కడుపులో ఉన్న బిడ్డ రంగును మాత్రం పెంచదు. నా పెద్ద కూతురు నాలాగా చామన్ ఛాయగా ఉంటది. కడుపులో ఉన్నప్పుడు కారం అస్సలు తినేదాన్ని కాదు, ఎక్కువగా జ్యూస్లే తాగేదాన్ని. నా చిన్న కూతురు కడుపులో ఉన్నప్పుడు అయితే పచ్చల్లో అన్ని రకాలు, మసాలా కూరల్లో అన్ని రకాలు తినేదాన్ని. మీకు అర్థమైంది కదా. ఇంకా జెండర్ విషయానికి వస్తే, మొదటిసారి ఆడపిల్ల అయినప్పుడు, రెండోసారి pregnant గా ఉన్నప్పుడు నాలాగే ఆలోచిస్తారు అందరూ. కడుపులో ఉన్నది ఎవరా అని తెలుసుకోవడానికి యూట్యూబ్ లో పెట్టిన ప్రతి వీడియో చూసి ప్రయోగాలు చేసేదాన్ని. 100% అబ్బాయి అని తేలేది. చివరిగా దేవుడిచ్చిన రిజల్ట్ అందరికీ తెలిసిందే. బట్టి ప్రెగ్నెంట్ లేడీస్ మీకు ఏం తినాలనిపించిందో అది శుభ్రంగా తినండి. ఏదో ఒక టైంలో మాత్రం కృష్ణలీలలు వింటూ 9 నెలలు టైం ఆనందంగా గడపండి.